కార్తీక పౌర్ణమి కృత్తికా నక్షత్రానికి పౌర్ణమి రోజు చంద్రుడు దగ్గరగా ఉండడం చేత ఈ మాసమునకు కార్తీక మాసమని, ఈ పౌర్ణమికి కార్తీక పౌర్ణమి అని పేరు. మన పురాణాల ప్రకారం అలాగే మన శాస్త్రాల ప్రకారం మనకి రెండు దీపావళులు ఉంటాయని చెప్తారు. ఆశ్వయుజ మాస అమావాస్య రోజు మనుష్యులు నిర్వర్తించుకునే దీపావళి పండుగ అయితే, కార్తీక పౌర్ణమి రోజు దేవ దీపావళి అంటారు. ఈ దేవ దీపావళి చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. పూర్వం త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుడిని శివుడు సంహరించడం, ఆయన్ని సంహరించి, ఎందుకంటే ఆయన ఆకాశంలో దేవతలను ఎదిరిస్తూ ఇబ్బంది పెడుతూ వారిని నానా రకాలుగా బాధలు పెడుతూ ఆకాశంలో మరొక లోకాన్ని సృష్టించుకుని అక్కడ నివసించడం జరిగింది. అలా ఉంటున్నటువంటి త్రిపురాసురుడి నుంచి రక్షించమని శివుణ్ణి ప్రార్థించగా ఈశ్వరుడు ఆ యొక్క రాక్షసుని సంహరించగా ఈరోజు దేవతలందరూ కూడా శివుడికి దీపాలతో దీపావళిని జరుపుకున్నట్టుగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అప్పటి నుంచి కార్తీక పౌర్ణమి రోజు దేవ దీపావళిగా చేయడం, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు శివాలయాలను దర్శించుకోవడం, శివాలయాలను అభిషేకం వంటివి చేసుకోవడం చాలా విశేషం. ఈరోజు కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించమని శాస్త్రాలు తెలియజేశాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే శివాలయాల్లో దీపాలను వెలిగిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఈరోజు ముఖ్యంగా జ్వాలా తోరణాన్ని శివాలయాల్లో చేస్తారు. ఆ జ్వాలా తోరణాన్ని దర్శించడం చేత, అందులోంచి ప్రవేశించడం చేత సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని పెద్దలు తెలియజేస్తారు. అటువంటి కార్తీక పౌర్ణమి రోజు ప్రతి మానవుడు 365 ఒత్తులతో దీపాలను వెలిగించమని శాస్త్రం. ప్రతిరోజు మనం దీపాలను వెలిగించాలి. అలా కుదరని పక్షంలో ఒక్క కార్తీక పౌర్ణమి రోజు కనుక 365 ఒత్తులతో మనం దీపాన్ని వెలిగించి మన యొక్క తప్పులను క్షమించమని కోరి ఆ భగవంతుని ప్రార్థించి ఆ దీపాన్ని ఈశ్వరార్పణం చేసినట్లయితే ఖచ్చితంగా ఆ సంవత్సరం మొత్తం దీపాలని వెలిగించినటువంటి ఫలితం లభిస్తుంది. అంతటి విశేషమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి రోజు. కార్తీక పౌర్ణమి రోజు రుద్రాభిషేకాలు వంటివి చేసుకోవడం, శివాలయాన్ని దర్శించుకోవడం, విష్ణు ఆలయాన్ని దర్శించుకోవడం, vishnu sahasranamam వంటి parayana చేయడం, శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాల్ని parayana చేసుకోవడం, రుద్రాభిషేకం వంటివి చేసుకోవడం, ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ రుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రేవదాయ చ దూర్రేవదాయ చ నమో హంత్రే చ హనీయచే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీత్యాయ చ అని నమ్మకం చమకం వంటివి ఈ రోజు చెప్పుకోవడం. అలా ఈశ్వరుని యొక్క అభిషేకాల వంటివి గనక మీరు ఈరోజు చేసుకున్నట్లయితే దానికి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కార్తీక మాస అలాగే కార్తీక పౌర్ణమి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్తీక మాస వైభవాన్ని నేను మీకు తెలియజేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈశ్వరుని కూడా నమస్కారం తెలియజేస్తూ ఈశ్వరుని యొక్క కరుణా కటాక్షం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.